Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈ 4 లైనింగుల్ని రాత్రి కట్ చేసుకున్నాను. రాధాకృష్ణ సీరియల్ అంటే నాకు చాలా ఇష్టము. ఆ సీరియల్ చూస్తూ ఈ 4 జాకెట్లు అయితే కట్ చేసుకున్నాను. లైనింగ్లు ఇవి. ఇవైతే 4 జాకెట్లు, చీరలో జాకెట్లు ఇవి. ఇవైతే కట్ చేయాలి. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఉదయం అయితే ఒక లైనింగ్ జాకెట్ కుట్టినాను. కొంచెం సేపు లైవ్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. లైవ్కి నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you friends మీ అందరికీ. చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్, అయినా ఎలాగైతే ఏమి నేర్చేసుకున్నాను. నేను హేమలతకు నేర్పించినప్పుడు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తనైతే కటింగ్ అయితే నేర్చేసుకునింది. ఇంకా కుట్టడానికి నేర్పిస్తాను. కుట్టడం అయితే నేర్పించేస్తాను. నాకు చాలా ఇష్టం నేర్పించడం అంటే. కొంచెం కష్టపడినా కొంచెం పర్వాలా, బాగానే నేర్చుకునింది. ఇప్పుడైతే 5 లైనింగ్ జాకెట్లు అనమాట. 5 లైనింగ్ జాకెట్లని లైనింగ్ల వరకు రాత్రంతా కట్ చేసి పెట్టేసినాను. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఓవర్ యాక్షన్గా తీస్తుంది తల్లి. ఏమే కెమెరామ్యాన్ వచ్చేసి భవానీ ఫ్రెండ్స్. ఇక్కడ కెమెరామ్యాన్ వచ్చేసి భవానీ వచ్చింది. అక్క కూతురు అని చెప్తున్నాను కదా, మా అక్క కూతురు. తనైతే కెమెరామ్యాన్. ఇందాకటి నుంచి నాకైతే హేమలత తీసింది వీడియో. ఫోన్ లాక్కొని మరీ వీడియో తీస్తూ ఉంది. తీనిమని చెప్పాను నేను కూడా. భవానీ కొంచెము
భవానీ కొంచెం అల్లరి ఎక్కువ.
చాలా మంచిది, అల్లరి ఎక్కువ.
ఆ.
అయిపోయింది.
ఇంకా ఉన్నాయి, ఇంకా 2 లైన్, ఇంకా 2 జాకెట్లు. ఇలా నీట్గా పెట్టుకోవాలి కట్ చేసేసుకున్న తర్వాత. సరేనా హేమలత?
సరే.
లైనింగు ఇక్కడ కటింగ్ అయిపోతానే ఇవన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఏటికవి ఇలా పెట్టుకోకపోతే మనం కష్టం అయిపోతుంది మళ్ళీ కుట్టడానికి.
ఇప్పుడైతే ఇది అయిపోయింది.
Go.
Friends, ఇంకా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే నేను దేవరకొండ ఫ్యామిలీతో నాకు వీడియోస్, మెమరీస్ కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళతో కోడళ్ళు కలవారి కోడళ్ళు ఆ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా అక్క చెల్లెళ్ళు అందరూ నా కోసం రావాలి. మా ఆడపడుచులు అందరూ వచ్చి హ్యాపీగా మేము, నా కోరిక అంటూ అదే ఫ్రెండ్స్, నాకు 10K subscribers రావాలి. 10K subscribers రావాలి, నా ఛానల్ మానిటైజింగ్ అవ్వాలి. అప్పుడు దేవరకొండ ఫ్యామిలీతో ప్లీజ్ ఫ్రెండ్స్, అవేలా మీరే, అంతా మీ చేతిలో ఉంది. నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు మీరు, ఇంకా ఇంకా ముందుకు తీసుకురావాలి. నాకు కల ఏంటంటే 10K subscribers రావాలి. 10K వస్తే చాలులే ఫ్రెండ్స్, నాకు అంతకు మించి ఇంకేం లేదు. నా ఛానల్ అయితే మానిటైజింగ్ అవ్వాలి. మా అక్క వాళ్ళతో, మా దేవరకొండ ఫ్యామిలీ మెంబర్స్తో మొత్తం నేను ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలని నాకు చాలా ఇష్టంగా ఉంది. నేను గెలిస్తేనే వాళ్ళు వస్తారంట. నన్ను గెలిపించండి ఫ్రెండ్స్ ప్లీజ్, సరేనా? చెప్పండి ఫ్రెండ్స్, మీ కామెంట్ రూపంలో నాకు చెప్పండి. అయినా నన్ను దేవరకొండ ఫ్యామిలీ చాలా ప్రేమగా, అభిమానంగా చూస్తుంటారు. కానీ ఎందుకో మరి మాకైతే ఆ ఆలోచన లేదు ఫ్రెండ్స్. మేమందరం కలిసి ఉండే రోజుల్లో మా దగ్గర ఫోన్లు లేవు. అందుకే నాకైతే మెమరీస్ లేకుండా పోయాయి. నేను ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అందరూ కలిసిమెలిసి ఉన్న ఫొటోస్, వీడియోస్ అన్నీ పెడుతుంటారు కదా. నాకైతే ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నన్నైతే నవ్వుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఛానల్ వాళ్ళకి తెలియదు కదా యూట్యూబ్ ఛానల్ గురించి. నాకు ఇప్పుడు చాలా ఇష్టంగా ఉంది ఫ్రెండ్స్, వాళ్ళందరితో కలిసి వీడియోస్ దిగాలి, ఫొటోస్ దిగాలి అని. నాకు అసలు కలిసి ఉన్నప్పుడు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ లేవు ఫ్రెండ్స్. అసలు ఫోనే లేదు నాకు అప్పుడు. ఫోన్ ఎప్పుడైతే ఉందో అప్పుడు కావాలి అంటే వాళ్ళైతే నవ్వుకుంటున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ నేను గెలిచిన రోజు ఖచ్చితంగా నాకు వస్తారని ఆ హామీ నాకు మాట ఇచ్చారు ఫ్రెండ్స్. మీరు నన్ను గెలిపించండి, వస్తారు అంటే మేము విడిగా ఉన్నామని అనుకోకండి. నాకు యూట్యూబ్ ఫ్యామిలీకి నాకు పరిచయం చేయాలనిపిస్తుంది దేవరకొండ ఫ్యామిలీస్. కానీ వస్తారు ఫ్రెండ్స్, ఎందుకంటే లైవ్కి కూడా వస్తున్నారు కదా ఒక్కొక్కరు ఒక్కొక్కరు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీకి కారణం మీరే ఫ్రెండ్స్. మీరు నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను అదే కోరుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది మీతో మాట్లాడుతుంటే. నేను ఎవరో తెలియకపోయినా నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు మీరు. యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి.
కష్టం పాఠం నేర్పిస్తుంది, కాలం పరీక్ష పెడుతుంది. భయపడి తప్పించుకుంటానో, తట్టుకొని నెగ్గుతానో అంతా నా చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్, నా చేతుల్లోనే ఉంది. ఏమంటారు ఫ్రెండ్స్? అమ్మా నాన్నలతో సంతోషాన్ని మాత్రమే షేర్ చేసుకుంటాను నేను చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పటికి కూడా నేను ఇలాగే ఉన్నాను. మా మేనమామలు నాకు ఇద్దరు అనమాట, పెద్ద మామ చిన్న మామ ఇద్దరు. సంతోషాన్ని అమ్మా నాన్నలతో షేర్ చేసుకుంటా, బాధనైతే వాళ్ళతో షేర్ చేసుకుంటా. నేను ఏడుస్తూ ఏ విషయమైనా చెప్పాను అనుకోండి, వాళ్ళు నాకు నవ్వేలాగా చేసి మరీ నాకు మంచిగా మాటలు చెప్పి నన్ను సక్సెస్ అయ్యేలాగా మంచి మాటలతో సంతోషాన్ని ఇస్తారు ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువగా వాళ్ళతోనే షేర్ చేసుకుంటాను. యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి నాకు మీ సపోర్ట్ అయితే చాలా ఉంది. నాకు లైవ్లో అయితే చాలామంది అక్కా చెల్లెళ్ళు, అన్నాతమ్ముళ్ళు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది friends. Thank you so much. ఇంకా నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళండి. దేవరకొండ ఫ్యామిలీతో నాకు వీడియోస్, ఫొటోస్ కావాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay friends, bye.